హాయ్ ఫ్రెండ్స్, వచ్చేసి 5 ఏళ్ళ పాపకు డ్రెస్ ఇది ఇట్లా వస్తుంది. 5 ఏండ్లు, 4 ఏండ్లు, 6 ఏండ్ల వరకు వేయచ్చు. ఇట్లా వస్తుంది. ఇదంతా ప్లెయిన్ వస్తుంది. ఇట్లా కింద బార్డర్ ఇట్లా ఉంటుంది. ఫుల్ హ్యాండ్స్ చేతులు ఇట్లా వస్తాయి, ఫుల్ చేతులు వస్తాయి. దీనికి వచ్చేసి ఇట్లా బెల్ట్ టైప్ వస్తుంది. ఇది కట్టుకోవడానికి వెనకలా ఇట్లా కట్టవచ్చు. ఇది బాగుంటుంది. క్లాత్ కూడా బాగా మెత్తగా ఉంటుంది, బాగుంటుంది. వచ్చేసి రేట్ వచ్చేసి 350 పడుతుంది. ఇది ఇట్లా ఉంటుంది. దీనికి పాయింట్ వస్తుంది, ఇట్లా పాయింట్ వస్తుంది. ఈ డ్రెస్కి ఈ పాయింట్ ఇట్లా వస్తుంది. ఇట్లా వస్తుంది. దీంట్లో కలర్ వచ్చేసి ఇది ఒక మోడల్. దీన్ని ఇంతకుముందు కూడా చూపించింది, మళ్ళీ సేమ్ మోడలే ఇట్లా వస్తుంది. దీనికి కూడా పాయింట్ వస్తుంది, ఈ కలర్ పాయింట్ వస్తుంది, ఇట్లా వస్తుంది. ఇట్లా నెక్స్ట్ వచ్చేసి కాటన్ డ్రెస్సులు బాగుంటుంది, మెత్తగా ఉంటుంది, కాటన్ టైపే. ఏం దీంట్లో పుచ్చుకుండేది పైకి పోయేది అంటే ఏం లేదు, ఓన్లీ ఇట్లా ఉంటుంది. డ్రెస్ బాగుంటుంది, మెత్తగా ఉంటుంది. దీనికి పాయింట్ వస్తుంది, లెగ్గిన్ పాయింట్ వస్తుంది, ఇట్లా వస్తుంది. ఇట్లా పాయింట్ ఇట్లా వస్తుంది. మాట్లాడు, ఇట్లా పాయింట్ వస్తుంది. దీనికి డ్రెస్ ఇది వచ్చేసి 10 ఏళ్ళ పాప వరకు వేయచ్చు, 10 ఏళ్ళ పాప వరకు వస్తుంది. దాంట్లో కలర్ వచ్చేసి బ్లాక్, బ్లాక్ పాయింట్ ఇట్లా వస్తుంది. దీనికి పాయింట్ వస్తుంది. డ్రెస్ కూడా ఇది బ్లాక్గా ఉంటుంది, ఇట్లా ఉంటుంది. ఇది రేట్ వచ్చేసి 350, 400 పడుతుంది. ఈ సైజుల ప్రకారంగా ఉంటాయి. ఇది ఎక్సెల్ సైజు, ఇది ఎక్సెల్ సైజు ఇట్లా వస్తుంది. పాయింట్ డ్రెస్. ఇది వచ్చేసి కోట్ మోడల్, ఇట్లా కోట్ మోడల్ ఇట్లా వస్తుంది. ఇట్లా ఇట్లా వస్తుంది. ఈ మోడల్లో సేమ్ మోడలే, ఈ కలరు ఈ కలరు రెండు కలర్లు సేమ్. ఇట్లా ఈ కలరు ఈ కలరు రెండు సేమ్ ఒకటే మోడలే ఇట్లా వస్తుంది.
ఇద్దరు అక్క చెల్లెళ్ళు ఉన్నా ఒకటే మోడల్, ఒకటే డ్రెస్, ఒకటే కలర్ వేయచ్చు. ఒకటే కలర్ కావాలన్నా కూడా ఒకటే కలర్ ఉన్నాయి. ఇట్లా వస్తాయి, ఇట్లా వస్తాయి, బాగుంటది. ఇట్లా పట్టు టైపు, కింద బార్డర్ ఇట్లా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఇది పెద్ద సైజు, కింద ముందు కూడా చూపించిన కదా. ఇది చిన్న సైజు, ఇది 30 సైజ్. ఇది ఇట్లా వస్తాయి డ్రెస్, ఇట్లా పూలు పూలు ఉంటాయి. దీంట్లో పెద్ద సైజు, ఇది పెద్ద సైజు ఇట్లా వస్తుంది. ఇది పెద్ద సైజు, ఇది వచ్చేసి చిన్న సైజు. అదే చిన్న సైజు. చిన్న సైజు వచ్చేసి 350 పడుతుంది. పెద్ద సైజు వచ్చేసి ఇది 500 పడుతుంది. ఇది 11 ఏళ్ళ వరకు వేయచ్చు. డ్రెస్ బాగుంటుంది. దీనిలోకి పాయింట్ వస్తుంది, దీనికి పాయింట్ వస్తుంది. ఏ కలర్ పాయింట్ ఆ డ్రెస్కి వస్తుంది, సేమ్ కలర్ పాయింట్ వస్తుంది. ఇట్లా వస్తుంది, ఇట్లా వస్తుంది. మెత్తని డ్రెస్ మొన్న చూపించినట్టు సేమ్. దీంట్లో పెద్దగా కావాలంటే పెద్దగా ఉన్నాయి, చిన్నగా కావాలంటే చిన్నగా ఉన్నాయి. ఇట్లా వస్తుంది. దీనికి పాయింట్ ఇట్లా వస్తుంది. దీని పాయింట్ ఇది వచ్చేసి డ్రెస్ ఇట్లా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి అదే మోడల్లోనే కలర్, అదే మోడల్లో కలర్ ఇట్లా వస్తుంది, ఇట్లా వస్తుంది. దీనికి కూడా సేమ్ పాయింట్ వస్తుంది, ఇట్లా వస్తుంది, ఇట్లా వస్తుంది. ఈ షర్ట్, ఈ డ్రెస్కి ఈ పాయింట్ వస్తుంది, ఇట్లా వస్తుంది. రేట్ వచ్చేసి 350, 400 పడుతుంది. ఇట్లా వస్తుంది. దీంట్లో ఇంకో కలర్ కూడా ఉంది, ఆ కలర్ కూడా మళ్ళీ చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఈ డ్రెస్సులు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఇప్పటి నుంచి ఇదే నాది లాస్ట్ వీడియో కావచ్చు. ఇది లోన్ ఈఎంఐ ప్రాబ్లమ్స్ వల్ల నేను షాప్ బంద్ చేస్తున్నాను. యూట్యూబ్లో చాలా వరకు అనుకున్నా సక్సెస్ కావాలా అని అనుకున్నాను, కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల ఇంకా నేను ఇప్పటి నుంచి వీడియోలు చేయొచ్చు, చేయకపోవచ్చు. సేమ్ ఇంకా ఈఎంఐ ప్రాబ్లమే, ఇంకా నాకంటే వేరే ప్రాబ్లం అంటే ఏం లేదు. ఈ శ్రీరామ్ ఫైనాన్స్లో షాప్ మీద లోన్ తీసుకున్నా, ఇంకా ఈఎంఐలకి ఇంకా టార్చర్ అనేది ఎక్కువైపోయింది. ఇంకా అందుకే ఒక నెల 2 నెలలు ఇంకా షాప్ బంద్ చేసి ఇంకా వేరే వర్క్ చూసుకోవాలని అనుకుంటున్నా. ఆ తర్వాత మళ్ళా వచ్చి సేమ్ ఈ ఛానల్ మాత్రం వదిలిపెట్టాను, చేస్తా. Okay friends, bye.